మనకు వచ్చేదే అడపాదడపా కిరాయిలు, చాలా చిన్న చిన్న కిరాయిలు. అది సైలెన్సర్ ప్రాబ్లం, పైగా బిఎస్ సిక్స్ బండి. హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, మన బండికి సైలెన్సర్ పగిలిపోయింది. సైలెన్సర్ పగిలిపోయి లోపల నుంచి పొగలు వచ్చేస్తున్నాయి. ఇదిగోండి, ఈ ప్లేస్లో నుంచి మనకి లోపల బర్న్ అయ్యే గ్యాసెస్ బయటకు వస్తున్నాయి. అసలు బండిలో కూర్చుంటే కళ్ళన్నీ మంటలు పడుతున్నాయి మొత్తం. ఇదిగోండి, ఈ ప్లేస్లో పగిలిపోయింది. ఒకసారి రేజ్ చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఇంజన్ సౌండ్ కూడా మారిపోయింది మొత్తం. అసలు పొగ అసలు మామూలుగా రావట్లా. అయితే మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ కళ్ళు మంటలు పడుతున్నాయి, స్మెల్ వస్తుంది. అసలు బిఎస్ సిక్స్ వాళ్ళకి పొగే రాకూడదు కదా, కానీ దీంట్లో మాత్రం బాగా వస్తుంది. అదే చూపిద్దామని నేను ఆటోనగర్ బయలుదేరి వెళ్తున్నాను. ఆటోనగర్ వెళ్ళి మళ్ళీ కలుద్దాం. ఇప్పుడు ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. మనకు వచ్చేదే అడపాదడపా కిరాయిలు, చాలా చిన్న చిన్న కిరాయిలు. అది సైలెన్సర్ ప్రాబ్లం, పైగా బిఎస్ సిక్స్ బండి. వాళ్ళు ఎంత అంటారో ఏంటో అని నాకైతే భయం పట్టుకుంది. ఇక్కడ మన దగ్గర డబ్బులు కూడా లేవు ప్రస్తుతానికి. నా దగ్గర మూడు వేలే ఉన్నాయి. వెళ్తా, మెకానిక్ దగ్గరికి వెళ్తాను. వెళ్ళిన తర్వాత ఆయన ఏం చెప్తాడో చూసి దాన్ని బట్టి మాట్లాడదాం. చాలా భయం వేస్తుంది ముందుగా చెప్పాలంటే, ఎందుకంటే బండి ఎంత డబ్బులు పని పెట్టిద్దో మనం చెప్పలేం కదా, అదే మెయిన్ భయం. చూద్దాం, మనమైతే ఆటోనగర్ వెళ్దాం.
ఆటోనగర్ వెళ్దామని ఆల్మోస్ట్ మా ఊరు మైలవరం దాటేశాను. దాటేసిన తర్వాత మన బొలెరో బాబాయ్ ఫోన్ చేసి ఇటు ఆటోనగర్కి ఒక లోడ్ ఉంది వెళ్తావా అని అడిగాడు. అసలు నాకు బంపర్ ఆఫర్ తగిలినట్టు అయింది. ఎలాగో మనం వెళ్ళాలి కదా, పైగా ఇది హైట్ లోడ్ వస్తుంది, కాకపోతే ఒక పన్నెండు క్వింటాల లోడు, అంటే పన్నెండు వందల కేజీల లోడు అంతే, అంతకుమించి ఏముండదు. సరే, సైలెన్సర్ ప్రాబ్లమే, బండి ఎక్కడ రోడ్డు మీద ఆగదని నాకు అర్థమయ్యి ఇంక నేను ఈ లోడ్ వేసుకోవడానికి అయితే రెడీ అయిపోయా. ఈ లోడ్ వేసుకొని ఇంకా మనం ఆటోనగర్ అయితే బయలుదేరాం. ఎంతో కొంత కలిసి వస్తాయి కదా. ఇప్పుడు మనం వెళ్ళే కిరాయి వచ్చేసి మూడు వేల రూపాయలు ఇస్తారు. ఇక్కడ నుంచి అప్రాక్సిమేట్గా ఒక నలభై ఐదు కిలోమీటర్లు వస్తుంది సింగిల్. తర్వాత మనం నలభై ఐదు కిలోమీటర్లు రావాలి. అప్ అండ్ డౌన్ మొత్తం తొంభై కిలోమీటర్లు వస్తుంది. తొంభై కిలోమీటర్లు మూడు వేల రూపాయలు ఇస్తారు. సో మనకి ఎంతో కొంత మనకి హెల్ప్ అవుతుంది కదా, అసలే మన బండి ప్రాబ్లం ఉంది కదా అని చెప్పేసి ఇంక నేను ఓకే అని ఈ లోడ్ అయితే వేసుకున్నాను. మొత్తం ప్లాస్టిక్ లోడు, ఓవర్ హైట్ వస్తుంది ఈ లోడ్ అంతా. ఇప్పుడు మొత్తం ప్యాకింగ్ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఎలాగోలా విజయవాడ దాకా వచ్చేసాము. ఇక్కడ అన్లోడింగ్ పాయింట్ ఉంటే అన్లోడింగ్ పాయింట్ దాకా వచ్చేసాను. ఇప్పుడు టైం వచ్చేసి చూడండి మూడు అవుతుంది. ఇది ఎలాగైనా సరే ఐదున్నర ఆరు అవుద్ది. ఎందుకంటే అన్లోడ్ ఒక చోటే కాదు, ఇంకొక చోటకు కూడా వెళ్ళాలి. అక్కడ ఎంత టైం పడుతుంది ఏంటి అనేది మనం చెప్ చెప్పలేం కదా. అందుకని మెకానిక్ దగ్గరికి వెళ్ళే పాటికి ఆరున్నర అలా అవ్వచ్చు. సో ఇది సైలెన్సర్తో పని కాబట్టి ఆయన ఈరోజు అవ్వదు, రేపు కూడా ఉండాల్సి వస్తుంది అని అన్న అనొచ్చు, లేకపోతే రేపు రమ్మని చెప్పైనా అనొచ్చు. ఏదైనా ఒకటి అంటారు, ఏదైనా మనం ఫిక్స్ అవ్వాల్సిందే. కానీ ఎంతో కొంత డబ్బులు కలిసి వస్తాయని ఆశపడినందుకు ఈరోజు బొక్క.
ఫైనల్గా మూడున్నరకి గుమస్తా గారు వచ్చారు. అంటే ఆయన కొంచెం బయటకు వెళ్ళారంట, ఆయన రావడానికి లేట్ అవుద్దని చెప్పేసి ఎంతసేపు ఆపారు. మనం ఎప్పుడో ఒకటిన్నరకే వెళ్ళిపోయాం అక్కడికి. అప్పటి నుంచి రెండు గంటల సేపు అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాం. అక్కడే భోజనం చేసి నేనైతే అక్కడే కూర్చున్నాను. వచ్చిన తర్వాత వాళ్ళు దింపుకుంటున్నారు. కింద మనకి స్టీల్ ఐటమ్స్ కొన్ని ఉన్నాయి. ఆ స్టీల్ ఐటమ్స్ మళ్ళీ వేరే దా వేరే చోట అన్లోడ్ చేయాలి. ఈ రెండింటికి కొంచెం లేట్ అవుద్ది. మనం ఆ రెండు పనులు చూసుకొని వచ్చి ఇక్కడ మెకానిక్ దగ్గర పెట్టేశాను. ఇక్కడికి వచ్చేపాటికే మనకు కొంచెం చీకటి పడబోతుంది అనమాట. అక్కడికి వచ్చి వీళ్ళకి చెప్పాను ఇది ప్రాబ్లం అని. నేను మీకు ఆల్రెడీ వీడియోస్లో చెప్పాను కదా, ఆటోనగర్లో వస్తే వీళ్ళు బాగా చేస్తారని చెప్పేసి. ఈయన మేస్త్రి పేరు రమణ మేస్త్రి. అయితే ఇప్పుడు ఆయన లేరంట, బయటకు వెళ్ళారు ఏదో వెహికల్ సంబంధించి. అందుకని ఇక్కడ ఉన్న కుర్రోళ్ళకి చెప్తే వాళ్ళు గబా గబా వచ్చి మన బండి కింద దూరి అన్న సైలెన్సర్ ఇరిగిపోయింది, పైపు రెండు ముక్కలు అయిపోయింది అని చెప్పేసి చెప్పారు. సరే ఇంకేం చేస్తాం, ఓడదీమని అయితే నేను చెప్పాను. ఓడదీసిన తర్వాత చూడండి మన సైలెన్సర్ ఎలా ఉందో.
హలో. అర్థం కాల. ఏ?
ఇక్కడ ఉన్న కుర్రాళ్ళని అడిగా, మరన్నా ఏంటి పరిస్థితి, దీన్ని ఏం చేయాలి ఏంటని. వాళ్ళు కూల్గా వెల్డింగ్ చేసుకుంటే సరిపోద్ది, నువ్వేం టెన్షన్ పడొద్దు అన్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వెల్డింగ్ అంటే మహా అయితే ఒక ఐదు వందలు ఏమవుతుంది అంతే. అందుకని ఈ అన్న దగ్గరికి వచ్చాము. ఈ అన్న అయితే నీట్గా చూసి వెల్డింగ్ చేస్తారని ఈయన దగ్గరికి వచ్చాము.
అట్లాగే ఈయన చాలా సీనియర్ అనమాట వర్క్లో. మనకి యాక్సిల్స్ కానీ అలాంటివి వాటిలో బేరింగ్స్ వేస్తాం కదా అవి కానీ మిగతా చిన్న చిన్న పనులు ఇవన్నీ చేస్తూ ఉంటారు ఆయన. ఈయన దగ్గర వెల్డింగ్ చేయించాను. ఇదేదో ఎంఎస్ అంట, మామూలు మెటీరియల్ కాదు. ఎంఎస్కి ఎంఎస్ వెల్డింగ్ రాడ్తోనే వెల్డింగ్ చేయాలని చెప్పేసి అదే రాడ్తో అయితే వెల్డింగ్ చేస్తున్నారు. చుట్టూ వెల్డింగ్ చేశారు, మళ్ళీ లోపల పక్క కూడా చేశారు, మొత్తం నీట్గా చేశారు. దగ్గరుండి చూసా కదా, మొత్తం నీట్గానే వచ్చింది పని అంతా. అది అయిపోయిన తర్వాత మనం మన బండికి సైలెన్సర్ ఎక్కించేసుకొని ఇంక నేను బయలుదేరాను. అక్కడైతే లైటింగ్ లేదు వాళ్ళ దగ్గర వీడియో తీయడానికి, అందుకని నేను అక్కడ వీడియో అయితే చేయలేదు. వాళ్ళు మన దగ్గర ఎంత వెల్డింగ్ చేసినందుకు ఒక ఐదు వందలు, మన వాళ్ళు ఒక మెకానిక్ ఖర్చులో ఒక ఐదు వందలు తీసుకున్నారు. మొత్తం మీద ఒక వెయ్యి రూపాయలతో పని అయిపోయింది. చాలా హ్యాపీ. అక్కడ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది మహానాడు సిగ్నల్ అంటారు విజయవాడలో. ఆటో నగర్కి వెళ్ళిన బళ్ళన్నీ ఇటే వస్తాయి అన్నమాట హైవేలో కలవటానికి. ఇక్కడ మాత్రం బాగా ట్రాఫిక్ జామ్ అయింది. ఈజీగా అరగంట పైనే ఉన్నాను నేను. అరగంట తర్వాత ఇక్కడ చూడండి, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఎక్కేసి అక్కడ నుంచి ఇది దుర్గగుడి ఫ్లైఓవర్ ఉంటుంది. ఈ దుర్గగుడి ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చి ఇక్కడ నుంచి నేను ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఓకే, టోటల్గా ఇది ఈరోజు వీడియో. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.